Hi everyone, welcome back to my channel. మామిడికాయల సీజన్ వచ్చేసిందండి, సమ్మర్ వచ్చేసింది, మామిడికాయల సీజన్ వచ్చేసింది. మామిడి పండ్లు, మామిడికాయలు అన్నీ చాలా వచ్చేస్తున్నాయి మార్కెట్లో. సో మామిడికాయ పచ్చడి పెట్టడానికి, ఆవకాయ పచ్చడి పెట్టడానికి మనకి ఇంకా చాలా టైం ఉంది కదండి, అంతవరకు మనం ఆగలేం కదా. సో ఇవాళ మామిడికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ముక్కల పచ్చడి ఎలా చేయాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపించేస్తానండి. మీరు కూడా ట్రై చేసి కంపల్సరీ ఎలా ఉందో చెప్పండి.
మామిడికాయ చిన్న ముక్కల పచ్చడికి మనము మామిడికాయలు ఇలాగా నీట్గా కడిగేసుకున్నామండి. ఈ ముచ్చికలు కట్ చేసి ఇవి నీట్గా తడి లేకుండా తుడిచేసుకోవాలి. మనం ఇక్కడ ఈ ముచ్చికలు అనేది ఇక్కడ ఉంటాయి కదండి, ఇది కట్ చేసుకున్నాక కొంచెం మనకు జీడిలాగా ఫామ్ ఉంటుంది, దాన్ని నీట్గా తుడిచేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసేసుకుందాం. ఈ విధంగా నీట్గా ముచ్చికలు తీసేసుకొని తడి లేకుండా తుడిచేసుకున్నాము. వీటిని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. మనకి మామిడికాయలకు టెంక ఎక్కువగా ఉండదండి, చాలా లేతగా జీడి ఉంటుంది. దాన్ని మాత్రం తీసేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎంత చిన్నగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం తింటున్నప్పుడు ప్రతి బైట్ మామిడి ముక్క తగులుతుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నీ నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాసేపు గాలికి ఆరనిచ్చేద్దామండి. మీకు ఎండ ఉంటే ఎండలో కాసేపు పెట్టినా కూడా బాగుంటుంది. ఎండ లేదు మాకు అనుకుంటే ఫ్యాన్ కింద అయినా ఒక 10-15 నిమిషాలు తడి ఆరే వరకు ఉంచేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం కరెక్ట్గా కొలత ప్రకారం తీసుకుందాము. ఎలా చూద్దాము. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నానండి. మీకు కప్ మెజర్మెంట్తో పాటు హాఫ్ కేజీ, కేజీ మెజర్మెంట్ ప్రకారం కూడా చూపించేస్తాను. సో ఫస్ట్ మనము ఒక కప్ తీసుకుంటున్నామండి. మీరు ఏ కప్ అయినా తీసుకోండి మెజర్మెంట్ ప్రకారము. నేను ఈవెన్గా ఉన్న ఒక బౌల్ తీసుకున్నాను. దీంతో ఇప్పుడు కొలిచి తీసేసుకుందాం. ఈ విధంగా 1, 2, 3, 4, 5. కరెక్ట్గా ఈ కప్ మెజర్మెంట్తో నేను 5 కప్స్ మామిడి ముక్కలు అయ్యాయండి. దీని ప్రకారమే మనము కారం, ఉప్పు అన్ని మిగతాయి కూడా తీసేసుకుందాము. ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు మనం మెజర్మెంట్ తీసుకుంటామో మిగతా అన్నీ కూడా అదే మెజర్మెంట్తో తీసుకోవాలి. ఈ కప్పుతో నాకు 5 ముక్కలు కేజీ ప్రకారం చూసుకుంటే 1.25 కేజీ అండి. 1250 గ్రాముల ముక్కలు అయ్యాయి మనకు. 1.25 కేజీ ముక్కలు అయ్యాయి. 5 ముక్కలకి నేను ఒక కప్పు నిండుగా కారం తీసుకుంటున్నాను. గ్రామ్స్లో వచ్చేసి 200 to 220 grams కారం అండి. ఉప్పు 3/4 కప్పు తీసుకుంటున్నాను. సరి చూసుకొని కావాలంటే కొద్దిగా ఎక్కువ తక్కువ తర్వాత తీసుకోవచ్చండి. ఎక్కువ పడితే మనకు ఉప్పు ఉప్పు కషంగా మారుతుంది కాబట్టి నేను కొద్దిగా తక్కువ తీసుకున్నాను. గ్రామ్స్లో వచ్చేసి 295 అంటే ఆల్మోస్ట్ 300 గ్రామ్స్ ఉప్పు తీసుకున్నాము. ఆవ పొడి పావు వంతండి. మనం తీసుకున్న కప్కి పావు కప్పు వచ్చేసి ఆవ పొడి తీసుకున్నాము. వేయించి పొడి చేసుకున్న ఆవ పొడి ఇది వచ్చేసి మనకు 150 గ్రామ్స్ ఆవ పొడి. మెంతి పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. మెంతి పొడి కూడా వేయించి పొడి కొట్టుకున్నదే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. పసుపు పావు టీ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నీట్గా ముక్కలకు మసాలా మొత్తం కారం, ఉప్పు, మసాలా మొత్తం పట్టేట్టుగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నామండి. తాలింపు కోసం మనం ఆయిల్ వేసుకుందాము. పల్లి నూనె తీసుకుంటున్నాను. మనం ఏ కప్పు మెజర్మెంట్తో అయితే అన్ని ఐటమ్స్ తీసుకున్నామో అదే కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కినాక మనం తాలింపు వేసేసుకుందాము. ఈ తాలింపు వేసుకున్న తర్వాత ఆయిల్ పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనము కలిపి పెట్టుకున్న పచ్చడికి, ముక్కల పచ్చడికి ఆయిల్ కలుపుకోవాలి. వేడి మీద ఆయిల్ కలపడం వల్ల ఏమవుతుందంటే ముక్కలంతా మనం కారము అంతా వేసాం కదా, పచ్చడి అనేది మనకు నల్లగా వచ్చే అవకాశం ఉంది. అందుకే ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము పచ్చడిలో ఆయిల్ కలుపుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇందులో మనము ఒక స్పూన్ ఆవాలు, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఆ వేడికి మనకు తాలింపు వచ్చేస్తుంది. 2-3 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, 1 tea spoon జీలకర్ర. తాలింపు రెడీ అయిందండి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మనకు ముక్కల పచ్చడిలో కలిపేసుకుందాం. ఆయిల్ మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్ పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్ వేసేసుకొని కలిపేసుకుందాం. అంతే అండి, గుమగుమలాడే మామిడికాయ పచ్చడి, ముక్కల మామిడికాయ పచ్చడి రెడీ అయిందండి. ఇది ఒక రోజు 2 రోజులు ఊరిన తర్వాత తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీ వేలో చేసేసుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీ మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మామిడికాయ ముక్కల పచ్చడి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో పక్కా కొలతలతో చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అస్సలు వంట రాని వాళ్ళు కానీ, పెళ్ళైన కొత్త వాళ్ళు కానీ ఎవరైనా ఈజీ మెథడ్లో పెట్టుకునేట్టుగా చూపించేశాను. చాలా ఈజీగా ఉంటుందండి పెట్టుకోవడం, బట్ తినడం మాత్రం అమృతంలా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాస్త ఆవకాయ, కాస్త నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, అబ్బా ఆ రుచే వేరే అండి. సో ఈ పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పేయండి. నా వీడియోస్ ఫస్ట్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please do like, share, subscribe friends. Thank you. Please support me.